దిబ్బి దిబ్బి దీపావళి మళ్ళీ వచ్చే నాగుల చవితి పుట్ట మీద జొన్న కర్ర పుట్టుక్కు దెబ్బ అని పాడుతున్నారా ఫ్రెండ్స్. అందరికీ హ్యాపీ దీపావళి. అందరిలలో పూజలు, పండుగ, దీపాలు వెలిగించడం, అలాగే బాణసంచా కాల్చడం అంతా అయిపోయిందా. ఇంకా నేనైతే వీడియోస్ అయితే ఈ మధ్య ఏవి సరిగా షూట్ చేయడం లేదు. ఇదైతే దసరా అయిన తర్వాత మా మావయ్యకి పూజ జరుపుకున్నాము, అప్పటి వీడియో. దీపావళి అంటే ఐదు రోజుల పండగ. ఒకటి ధనత్రయోదశి, రెండోది నరక చతుర్దశి, మూడవది దీపావళి అమావాస్య, నాలుగవది బలిపాడ్యమి, ఐదవది భగినీ హస్త భోజనం. ఈ ఐదు మనకి ఎంతో ముఖ్యం ఈ పండుగలో. మొదటిది ధనత్రయోదశి రోజు ధన్వంతరి జయంతి అని పిలుస్తారు. ఆయుర ఆరోగ్యాలతో ఉండాలంటే క్షీరసాగర మదనాన్ని దేవతలు దానవులు చిలికినప్పుడు మహాలక్ష్మి, కామధేనువు, కల్పవృక్షం, ఐరావతం లాంటి దివ్యశక్తులతో పాటు ధన్వంతరి ఆవిర్భవించాడు. అప్పుడు అమృత భాండం మరొకరి చేతిలో ఆయుర్వేద గ్రంథంలో పాల సముద్రం నుంచి తరలివచ్చాడు. ఈ ధన్వంతరి దేవుని ప్రార్థిస్తే మనకి ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. ఐదు రోజుల పండుగలో రెండవ రోజు ధనత్రయోదశి. ధనత్రయోదశి రోజు బంగారం కొనాలని అందరూ అపోహ పడుతుంటారు. కానీ ఆ రోజు ఏ వస్తువైనా కొత్తది కొని లక్ష్మీదేవికి, కుబేరునికి పూజించి మనం వాటిని వాడుకుంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం మనకైతే ఎల్లవేళలా ఉంటుంది. ధనత్రయోదశి అయిన తర్వాత మూడవ రోజు అమావాస్య. దీపావళి అమావాస్య రోజు చెడుని జయించి విజయాన్ని పొందిన రోజుగా మనము బాణాసంచా కాల్చి నరకాసుడి వధను సత్యభామ చేసింది కాబట్టి ఆ రోజు మనం పండుగను జరుపుకుంటాము. దీపాలను వెలిగించి బాణాసంచా కాల్చి మూడో రోజు అయిన తర్వాత నాలుగవ రోజు బలిపాడ్యమి, ఐదో రోజు భగినీ హస్త భోజనం. దీపావళి అమావాస్య రోజు రాత్రి సంతోషంగా బాణాలను కాల్చిన తర్వాత మరుసటి రోజు ఉదయం నువ్వుల నూనెతో తలంటుకొని స్నానం చేసి భూదేవి వరాహస్వామికి అసుర సమయంలో జరిపించిన నరకాసురుణ్ణి శ్రీహరి చేతిలో చావులేని విధంగా వరం పొంది ఉంటాడు కాబట్టి తల్లి చేతిలోనే మరణించేలా సత్యభామ నరకాసురుని అయితే వధిస్తుంది. ఆ బాధలు భరించలేని దేవతలు, మునులు, గంధర్వులు శ్రీహరికి తన గోడును వెలబోసుకున్నప్పుడు వారు మొర ఆలకించిన శ్రీ మహావిష్ణువు ద్వాపరయుగంలో కృష్ణుడిగా అవతరించి సత్యభామతో నరకాసురుణ్ణి సంహరింపజేశాడు. చెడుపై మంచి సాధించిన విజయానికి గుర్తుగా జరుపుకునే పండుగ. ఇంట్లోని ప్రతిరూప శక్తులను తొలగించి నూతన వెలుగులను తీసుకొచ్చే గొప్ప పండుగ. హిందువులతో పాటు జైనులు, బౌద్ధులు, సిక్కులు, ఇతర మతస్థులు ఆరోగ్యం, సంతోషాన్ని కోరుకుంటూ సెలబ్రేట్ చేసుకునే పర్వదినమే దీపావళి అమావాస్య. అందరి ఇంట్లో గతించిన వారికి దసరా అప్పుడు కానివ్వండి, దీపావళి అప్పుడు కానివ్వండి బట్టలు సమర్పిస్తూ ఉంటారు. మేమైతే దసరాకే జరుపుకుంటాము. నాలుగవ రోజు బలిపాడ్యమే, ఐదవ రోజు భగినీ హస్త భోజనం. ఈ చిన్న వీడియోలో అన్ని విషయాలు షేర్ చేయడం కుదరదు కాబట్టి భగినీ హస్త భోజనం గురించి ఇంకొక వీడియోలో చెప్తాను. మీరు మాత్రం వెళ్ళే.